పోలవరం ముంపు ప్రాంతమైన వి.ఆర్.పురం మండలం వి.ఆర్.పురం గ్రామం బీసీ కాలనీ వడ్డిగూడెంకు చెందిన నదీ వాసితులకు నష్టపరిహారం అందించేందుకు నోటిఫికేషన్ ఇచ్చి స్ట్రక్చర్ వాల్యూ సర్వే నిర్వహించాలని ఆ ప్రాంతానికి చెందిన వాసులు కోరారు. ధవళేశ్వరంలోని పోలవరం ఇరిగేషన్ స్పెషల్ కలెక్టర్ కార్యాలయానికి వి.ఆర్.పురం బీసీ కాలనీ వాసులు శుక్రవారం చేరుకుని తమకు న్యాయం చేయాలని కోరుతూ ధర్నా నిర్వహించి అధికారులకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా నిర్వాసితులు ఎంఆర్పీఎస్ నాయకులు ఉంగుటూరి రమేష్, బింగి విష్ణుమూర్తి, ములకలపల్లి సరోజిని తదితరులు మాట్లాడుతూ తాము వి.ఆర్.పురం మండలం వి.ఆర్.పురం గ్రామం బీసీ కాలనీ వడ్డిగూడెం గ్రామ పంచాయతీకి చెందిన వారం అని గడిచిన అరవై సంవత్సరాలుగా తామంతా తమ ఇంటి పన్నులు వడ్డిగూడెం గ్రామ పంచాయతీకి చెల్లిస్తున్నామన్నారు. అయితే తమ ఇండ్ల భూ భూభాగంలో రేకపల్లి రెవెన్యూ గ్రామంలో ఉన్నాయని, వడ్డిగూడెం పంచాయతీలో లేవని అధికారులు చెబుతున్నారని, అయితే తిరిగి ప్రకారం రేఖపల్లి రెవెన్యూలో ఉన్న ప్రాక్టిక వి.ఆర్.పురం బీసీ కాలనీ ముంపులో ఉన్నదని పోలవరం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు వడ్డిగూడెం గ్రామ పంచాయతీలో ఉన్న అన్ని గ్రామాలకు పేపర్ నోటిఫికేషన్ ఇచ్చి ఉన్నారని గుర్తు చేశారు.
సమస్యను. పోలవరం ముంపులో ఉన్న బీసీ కాలనీ సమస్యలను, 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 పోలవరం ముంపులో ఉన్న గ్రామంలో పంచాయతీలో ఉన్న బీసీ కాలనీ సమస్యలను, గ్రామంలో ఉన్న బీసీ కాలనీ సమస్యలను, పోలవరం ముంపులో ఉన్న బీసీ కాలనీ సమస్యలను, పోలవరం ముంపులో ఉన్న బీసీ కాలనీ సమస్యలను, గ్రామ పంచాయతీలో ఉన్న బీసీ కాలనీ సమస్యలను, పోలవరం ముంపులో ఉన్న బీసీ కాలనీ సమస్యలను, పోలవరం ముంపులో ఉన్న ఉన్న బీసీ కాలనీ సమస్యలను, గ్రామంలో ఉన్న బీసీ కాలనీ సమస్యలను, బీసీ కాలనీ సమస్యలు, ముంపులో ఉన్న బీసీ కాలనీ సమస్యలను, ముంపులో ఉన్న బీసీ కాలనీ సమస్యలను, పోలవరం ముంపులో ఉన్న బీసీ కాలనీ సమస్యలను, గ్రామంలో ఉన్న బీసీ కాలనీ సమస్యలను.
బీసీ కాలనీ వెంటనే, పోలవరం ముంపులో ఉన్న బీసీ కాలనీ వెంటనే.
ఏదైతే బీసీ కాలనీలో రెండు వందల ఇరవై తొమ్మిది గ్రామాలు కుటుంబాలు, ఈ కుటుంబాలను కూడా ఇప్పుడు ఈ పదకొండు గ్రా పదకొండు నూట పదకొండు ఏమో సర్వేలో ఉన్నాయంటున్నారు, వేరే సర్వేలో తొంభై ఎనిమిదో లేదంటున్నారు. అది అయినా కూడా తొంభై ప్యాకేజ్ చేసి పునర్వాస కాలనీ కల్పించాలనేది మా మా కోరిక, మా డిమాండ్.
ఈ ఒక్కటి న్యాయం చేస్తే
తమరికి ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేయమన్నారు. విఆర్పురంలో జరిగే ఈ గ్రామం నుంచి ఈ పోలవరం ముప్పులో జరిగే గ్రామాల్లో వీళ్ళని కలపకపోతే, ఇప్పుడు జరిగే గ్రామ సభల్లో వీళ్ళని కానీ పిలిచి ఏకం చేయకపోతే ల్యాడర్ సర్వే లేదని చెప్పేసి పక్కన ఏ విధమైన అభివృద్ధికి నోచుకోకుండా ఇబ్బంది అయిపోయారు. ఏ ఆఫీసర్ గారు వచ్చినా ఆల్రెడీ పేపర్లు ఇస్తున్నారు, కానీ ఈ టైంలో ఫైనల్ టైంలో తమరు కానీ దృష్టి పెట్టి రేపు జరిగే గ్రామ సభలో ఈ గ్రామాలను కానీ పిలవకపోతే వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ అన్యాయం జరుగుతుందమ్మా. ఇది తమరు దృష్టి పెడుతున్నాం. మీ నుంచే కదా సార్కి వెళ్ళేది. సార్కి మేము ఇచ్చిన మీ దగ్గర నుంచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో అన్ని పేపర్స్ ఉన్నాయి, కానీ జరిగే గ్రామ సభల్లో వీళ్ళ ప్రాతినిధ్యం కల్పిస్తే తప్ప వీళ్ళ లెక్కల్లోకి రారు. ఈ ముప్పై ఎనిమిది గ్రామాలు నలభై కొన్ని వస్తున్న కొన్ని రాకపోతుంటే జస్ట్ పది అడుగుల గ్యాప్ లో లేడర్ సర్వే జరిగిన అన్యాయాన్ని ఇప్పుడు పోడ్చాలంటే చాలా కష్టమైన పనే. కానీ ఆఫీసర్లుగా వాళ్ళ మనోవేదనని భవిష్యత్తులో అక్కడే నమ్ముకుని ఉన్నారు. ముంపు ప్రాంతంలో జరిగే are and are ప్యాకేజీలు వీళ్ళు లేకపోవడం, మిగతా ప్రాంతాలకు వెళ్ళి బతకడానికి మార్గం లేని ఉండబడి ఆ కాలనీ ఇప్పటికే కాలనీలోనే ఉండాలి, ముంపులోనే ఉండాలి. వాళ్ళకి జరగాలంటే తమరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి are and R package commissioner కి మీరు పంపించకపోతే, రేపు జరిగే గ్రామ సభలో వీళ్ళని కలపకపోతే, కూర్చోబెట్టకపోతే ఫైనల్ రిపోర్ట్ ఇంకా జీవితంలో న్యాయం జరగదు. ఇది కృష్ణమాధవ్ గారు, నిమ్మల రామానాయుడు గారికి, నీటిపారుదల మంత్రి గారు కూడా మాట్లాడతానన్నారు. తమకు కూడా చెప్పమన్నారు గారు. మేము ప్రతినిధిగా వచ్చానమ్మా.
సీతారామరాజు జిల్లా విఆర్పురం మండలంలో సుమారుగా ఏదైతే ఇష్యూస్, ఈ పోలవరం ఇష్యూస్ రెండు మూడు గ్రామాల్లో ఇదే ఇష్యూస్ ఉంది. ఒక్క గ్రామంలోనే కొన్ని ఇళ్ళకి ముంపులో ఉందని, కొన్ని ఇళ్ళు ముంపులో లేవని ఇట్లా అధికారులు చెప్పడం జరుగుతుంది. దాంతో అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్న ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే మాకు వారికి ఆ are and are package అలాగే పునర్వాస కాలనీ నిర్మించి మాకు అటువంటి ప్యాకేజీ ఇవ్వకపోతే, పునర్వాస కాలనీ ఇవ్వ ఇప్పించకపోతే మేము ఈ గోదావరిలో మునుగుకుంటే ఎన్ని సంవత్సరాలు బతుకుతా బతకాలి, ఎంత ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఇలాగా జీవించాలి ఈ ఇబ్బందులు అని చెప్పేసి తీవ్ర తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. ఇది ప్రభుత్వం ఇప్పటికైనా మేము పెద్ద ఎత్తున కూడా ఆఫీసర్ని కలవడం, కలెక్టర్ గారిని కలవడం, లేకపోతే పీఓ గారిని కలవడం, లేకపోతే ఎస్డీసీ గారిని కలవడం, ఇట్లా అనేక మంది ఆఫీసర్లతో మేము మా సమస్య విన్నవిస్తా ఉన్నాము. అయినప్పుడు కూడా పరిష్కారం అవ్వట్లేదు. మొన్న కూడా కలెక్టర్ గారు కలిసాం. అదేవిధంగా ఇప్పుడు అడ్మినిస్ట్రేటర్ గారు కూడా కలుద్దామని ఇంత దూరం ఈ అందరూ కూడా పబ్లిక్ అంతా కూడా రావడం జరిగింది. కాబట్టి వెంటనే ఇప్పటికైనా మా బాధను అర్థం చేసుకొని వెంటనే మళ్ళీ వీళ్ళు సర్వే చేసి ఒకే గ్రామంలో కొంతమందిని ఇచ్చి కొంతమందికి లేదంటాం అనేది సరైన పద్ధతి, సరైన నిర్ణయం కాదు, అది భావ్యం కాదు. వాళ్ళు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పుడు కాదు, రెండు వేల నాలుగు నుంచి కూడా ఈ ఇబ్బందులు మేము ఇబ్బంది పడుతూ ఉన్నాం. మా జీవితాలన్నీ కూడా ఈ పోలవరం ప్రాజెక్టులోనే మా జీవి జీవితాలన్నీ కాలగమన జల సమాధి అవుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు ప్రభుత్వాలు అధికారులు తక్షణమే ఆ గ్రామాలను కూడా సర్వే చేసి వాళ్ళకు కూడా ఏదైతే పక్క గ్రా సీఎం నోటిఫికేషన్ ఇచ్చి are and R package కానివ్వండి, పునర్వాస కాలనీ కానీ నిర్మించాలని మేము కోరుతా ఉన్నాం.
ఓకే,
అల్లూరి సీతారాం జిల్లా అండి. ఒడ్డుగూడెం పంచాయతీలోనే మేము కూడా ఉన్నాం. అక్కడే పుట్టినాం, ఒడ్డుగూడెం పుట్టినాం, ఒడ్డుగూడెం పెరిగినాం. మా ఓటు అక్కడే ఉంది, మా రేషన్ కార్డు కూడా అక్కడే ఉంది, మా ఇంటి పన్ను అక్కడే కట్టించుకుంటున్నారు, ఆ కరెంటు బిల్లు కూడా అక్కడే కట్టించుకుంటున్నారు. మళ్ళీ మమ్మల్ని ఏమో మీరు వేరే మీకు చేయమని అంటున్నారు. ఇది కేవలం అధికారులు చేసిన లోటుపాట్లేనండి, ఎవరి వల్ల కాదు. ఇది అధికారులే మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా గానీ అమ్మ మీది ఆ ఊరు కాదట కదా, ఆ గ్రామం కాదట కదా, ఎందుకు వస్తున్నారు అని నిలదీసినారు. మేము ఎన్నోసార్లు వెళ్ళా వెళ్ళినా, చింతూరు వెళ్ళినా, ఇక్కడ కూడా ఒకసారి రెండు సార్లు వచ్చామండి. వచ్చినా కానీ మేము చూస్తాం అంటున్నారే కానీ చూడటానికి ఇప్పటి వరకు కూడా మమ్మల్ని చూడటం చూసే ఏ అధికారులు లేరు, ఎవరు పట్టించుకోవట్లేదు. అందుకనే మేము ఎంతమంది పబ్లిక్ వేసుకొని వచ్చినామండి. అక్కడే మా పరిస్థితులు మా గోడు ఉంటే ఇంటే మేము అక్కడే పరిష్కరించుకుందాం అండి.
మీ డిమాండ్ చెప్పండి. మీ డిమాండ్స్ ఏంటి?
మాది
ఏంటి మీకేం కావాలి?
మా సమస్యల్ని అధికారులు పోలవరం ప్రతిసారి వస్తుంది, గోదావరి వస్తుంది, ప్రతిసారి మేము ఇబ్బందులు పడుతున్నాం. పిల్లలతోటి మా అన్ని సామాన్లు మునిగిపోతున్నాయి. ఎన్నిసార్లు మేము వెళ్తున్నాం, అక్కడికి వస్తున్నాం, కానీ మా సమస్యలు ఎవరు పట్టించుకోవట్లేదు. గోదావరి గురించి మాకు ఎంతో ఇబ్బందులు పాలు పడుతున్నాం. ప్రతి సంవత్సరం గోదావరి వస్తుంది, ప్రతి సంవత్సరం అండి ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. మా పిల్లల్ని వేసుకుని, చిన్న పిల్లల్ని వేసుకొని వర్షం వస్తా అంటే ఆ వర్షంలో డేరాలు వేసుకొని ఉండే ఇన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాం. అయినా అధికారులకు తెలియదా మేము ఎక్కడ ఉంటున్నాం, ఎక్కడ వాళ్ళు చూస్తూనే ఉన్నారు కదా. మా మా గురించి ఎందుకు పట్టించుకోవట్లేదని మా బాధ, మా గోడు మేము ఎవరు చెప్పుకోవాలి? ఇంకా మాట్లాడు.
అల్లూరి సీతారామరాజు జిల్లా విఆర్పురం మండలం ఒడ్డుగూడెం పంచాయతీలోని విఆర్పురం బీసీ కాలనీ గ్రామం అండి మాది. మాది సుమారుగా రెండు వందల తొమ్మిది కుటుంబాలు అనండి. ఒడ్డుగూడెం పంచాయతీలో మూడు వేల కుటుంబాలండి సుమారుగా. అయితే అందులో రెండు వందల తొమ్మిది కుటుంబాలను ప్రక్కన పెట్టేసి మిగతా కుటుంబాలకు పిఎన్ నోటిఫికేషన్ ఇచ్చారు. అట్లాగనే స్ట్రక్చర్ వాల్యూ కూడా వేశారండి.
మా రెండు వందల తొమ్మిది కుటుంబాలని ప్రక్కన పెట్టేసి ఏ సర్వే చేయకుండా మీది రేకపల్లి పంచాయతీలో ఉంది అన్న ఉద్దేశంతో ఆ భూభాగం అంతా కూడా రేకపల్లి పంచాయతీలో అది పరిగణించబడిందన్న ఉద్దేశంతో ఆ రెండు వందల తొమ్మిది ఫ్యామిలీస్ ని కూడా పెండింగ్ లో పెట్టేసి అట్లాగే ఆఫ్ చేశారండి. ఈ రెండు వందల తొమ్మిది కుటుంబాలకు అధికారులు న్యాయం చేయాలని మేము కోరుతున్నామండి. అట్లాగనే ఈ ఒడ్డుగూడెం పంచాయతీలో ఉన్నటువంటి ఈ రెండు వందల తొమ్మిది ఫ్యామిలీస్ ని రెండు భాగాలుగా విభజించారండి. నూట పదకొండు ఫ్యామిలీస్ ఏమో రోడ్డు అవతలున్నవి, తొంభై ఎనిమిది ఫ్యామిలీస్ ఏమో రోడ్డు ఇవతలు ఉన్నాయండి. నూట పదకొండు ఫ్యామిలీస్ ఆ ల్యాడర్ సర్వేలో ఉన్నాయని, తొంభై ఎనిమిది ఫ్యామిలీస్ ల్యాడర్ సర్వేలో లేవు అని అధికారులు చెబుతున్నారండి. అయితే ఈ నూట పదకొండు ఫ్యామిలీస్ ప్లస్ ఈ తొంభై ఎనిమిది ఫ్యామిలీస్ రెండు వందల తొమ్మిది ఫ్యామిలీస్ కి పిఎన్ నోటిఫికేషన్ ఇప్పించి మమ్మల్ని కూడా ఒడ్డిగూడెం పంచాయతీలో ఉన్నటువంటి ఆ ఫ్యామిలీస్ తోటి కలిపి మాకు గ్రామ సభలో జరిగించాలి. అట్లాగనే పిఎన్ నోటిఫికేషన్ ఇప్పించి స్ట్రక్చర్ వాల్యూ వేసి మాకు పునరావాసం కల్పించవలసిందిగా మేము అధికారులను కోరుతున్నామండి.